ఇప్పుడు నేనేమంటానంటే మోహన్ రెడ్డి బుల్లెట్ ట్రైన్ లాగా మాట్లాడినా లేకపోతే సూపర్ సానిక్ విమానం లాగా మాట్లాడినా దాంట్లో ఏది మనకు పనికి వస్తుందో అది తీసుకుంటారు, ఏది పనికిరాదో అది గాలికి వదిలేస్తారు. అదొకటి. ఇప్పుడు నేనేమడిగారు, మీరేమడిగారు? మీకు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు ప్రజలు మీకు ఆ పదకొండు మందికి ఒక అవకాశం ఇచ్చారు. ఏమిచ్చారు? మీరు పోయి అసెంబ్లీలో మాట్లాడండి, మీరు అంతవరకే మీకు పరిమితము, పదకొండు మంది వరకే అని చెప్పి మీకు ఇచ్చారు. మీరు పదకొండు మంది వస్తే మీరు రారు అసెంబ్లీకి. ఇరవై మూడు మంది మాకు వచ్చింది, నూట యాభై ఒక్క మంది మీరు ఉన్నారు. మీరు ఎన్నో హేళనలు చేశారు, వ్యక్తిగత విమర్శలు చేశారు. చివరికి నా తల్లి లాంటి బోనమ్మని కూడా వ్యక్తిగతంగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారి బిడ్డల్ని, పవన్ కళ్యాణ్ గారి సతీమణిని, పవన్ కళ్యాణ్ గారి తల్లిని కూడా సాక్షాత్ అసెంబ్లీ వేదికగా మీరు తిట్టారు. కానీ మేము పారిపోలా, అసెంబ్లీ వదిలేసి మేము పారిపోలా. అసెంబ్లీలో పోరాటం చేశాం, అసెంబ్లీలో ప్రజల వాణి వినిపించాం. చివరికి ఎప్పుడైతే మేము అసెంబ్లీలో నుండి ఇంకా వీళ్ళు వదలరు, మనం చేసేటువంటి ప్రతిదాన్ని ఎదుర్కొంటా ఉంటారు అని మీకు అనిపించిందో అప్పుడు ఒక పది మందిని తయారు చేసి మా తల్లి లాంటి భువనేశ్వరి మీద వ్యక్తిగత హననం చేసినప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది. ఇలాంటి సభలో నేను ఉండను, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మళ్ళీ వస్తాను అని చెప్పి ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు చూడ, అర్జునుడై వస్తాను అర్జునుడై వస్తాను అని. ఆ రోజు జరిగింది దుర్యోధనుడిగా ఉన్నాడు ఈయన. ఒక నిండు సభలో ఒక మహిళని అవమానకరంగా మాట్లాడితే దుర్యోధనుడు లాగా వికటట్టహాసం చేసింది నువ్వే కదా. అంటే ఇప్పుడు ఓడిపోయే కొందుకు అర్జునుడు అయిపోతావా? ఎట్టయిపోతావు అర్జునుడు? నువ్వు దుర్యోధనుడు, లేదంటే నువ్వు ధృతరాష్ట్రుడు. కళ్ళు మూసుకొని కళ్ళు ఉండి కళ్ళు మూసుకొని ఉన్నావంటే కబోదిలాగా ఒక మహిళని మాట్లాడుతా ఉంటే నువ్వు ధృతరాష్ట్రుడు, అర్జునుడు కాలేవు నువ్వు. ఎందుకంటే దీన్ని అన్యాయం గెలుస్తూ అన్యాయం ఓడిపోతుంది, న్యాయం గెలుస్తుంది, అదే కదా జరిగింది. ఇప్పుడు నూట యాభై ఒక్క మంది అంటే నూట ఒక్క మంది కౌరవులు, ఇరవై మూడు మంది పాండవులు. యుద్ధంలో గెలిచారు పాండవులు. మీరు చేసిన అకృత్యాలు అన్యాయాలు ప్రజలు చూసి ఓర్చుకోలేక మిమ్మల్ని సాగనంపేసినారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సొంత చెల్లిని కట్టు బొట్టు ఏమి చూల్లా అన్నిటి మీద విమర్శలు చేస్తారు. చివరికి పుట్టుక మీద కూడా, ఒక సొంత చెల్లి పుట్టుక మీద కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజశేఖర్ రెడ్డికే పుట్టలేదు షర్మిల అని చెప్పి మాట్లాడితే సొంత అన్నగా మీరు చూస్తూ ఎంజాయ్
ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు?
రైట్ రైట్ ఓకే ఓకే ఎన్ని ఎన్ని అనవసర
చేశారు అంటే మీరు చచ్చిపోవచ్చు
ఏం
కాంట్రవర్సీ వద్దు.
కదా.
బుద్ధి ఉందా ఏమన్నా?
మీరు కదా దూకి చచ్చిపోవాలా?
లేకుండా మాట్లాడితే
నేనైతే దూకి చచ్చిపోతాను సార్ వర్మ గారు. నా చెల్లిని ఎవడైనా ఈ విధంగా విమర్శిస్తే నేను తిరిగి వాడిని మాట్లాడలేకపోతే నేను దూకి చచ్చిపోతా, కానీ నువ్వు
వర్మ గారు ఇంత ఇంత దారుణంగా తిట్టాలనుకుంటే మమ్మల్ని పిలిచాకండి, ఎందుకు ఇది బాగుండదు కదా.
Okay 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 Surendra Naidu గారు, అలా కాంట్రవర్సీ కాంట్రవర్సీలు వద్దు, అలాంటి అలాంటి డిస్కషన్లు వద్దు.
కదా దూకి సావాలా? కాదండి వర్మ గారు, ఆ మీరు ఇందాక మోహన్ రెడ్డి మాట్లాడితే బుల్లెట్ ట్రైన్ లాగా మాట్లాడితే మీరు ఆపలా?
సరే సరే, ఇప్పుడు
నేను
ఎవరిని తిట్టలే,
కాంట్రవర్సీ వద్దు అంటున్నాను నేను
మాట్లాడేవండి, వాళ్ళు మాట్లాడిన మాటలే కదా,
నా నోటి నుండి ఒక్క తిట్టు కూడా రాలే,
నేను కాంట్రవర్సీలు వద్దు, అవన్నీ
వాళ్ళు మాట్లాడింది నేను
నా నోటి నుండి ఒక్క
ఎందుకు అవన్నీ?
మాట్లాడలా, వాళ్ళు అన్ని మాటలే వర్మ గారు, వర్మ గారు వాళ్ళు అన్ని మాటలే.
తిట్టు కూడా రాలే. సురేంద్ర గారు ఏం మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్టు?
సరే కట్ చేస్తే ఇంకా మోహన్ రెడ్డి గారు ఇందాక ఏదో చెప్తున్నాడు.
నేను ఎవరిని తిట్టలే, నీ మాటలు సురేంద్ర నేను మాట్లాడుతున్నా.
ఏమో చెప్తాడు? స్పీకర్ గారు ఆ విధంగా మాట్లాడచ్చా, రోజాని మాట్లాడినారు, వీళ్ళని మాట్లాడినాడు అని చెప్పి. తమ్మినేని సీతారాం గారు ఏం మాట్లాడినారు వర్మ గారు? ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలు కూడా గమనించాలా. నీకెందుకు జెడ్ కేటగిరీ, జెడ్ కేటగిరీ పక్కన తీసేసారా, నిన్ను ఫినిష్ చేసేస్తాను నిమిషంలో అని చెప్పింది ఈ పనికి మాలిన తమ్మినేని సీతారామయ్య కదా. అప్పుడు స్పీకర్గా ఉన్న పనికి మాలినోడే కదా ఆ మాట అన్నాడు. అంటే ఆయన అన్నప్పుడు సమ్మగా ఉన్నిందా? ఈరోజు స్పీకర్ మాట్లాడితే ఏదైతే మీరు అసెంబ్లీకి రారో అసెంబ్లీకి రానోళ్ళు జీతాలు ఎందుకు తీసుకోవాలి అని తప్పయిందా? ఇప్పుడు డెబ్బై పర్సెంట్ అటెండెన్స్ వస్తేనే ఎగ్జామ్ రాయనిస్తారండి పిల్లల్ని కూడా.
ఎన్టీ రామారావు రాలే, అది గుర్తుందో లేదో గుర్తు చేసుకో.
ఈరోజు డెబ్బై పర్సెంట్ అటెండెన్స్ వస్తేనే వాళ్ళకి పాస్ మార్కులు వేస్తారండి.
ఎన్టీఆర్ కూడా రాలే అసెంబ్లీకి.
కానీ ఈ వీళ్ళు ఈ పదకొండు మంది డెబ్బై కాదు కదా, కనీసం రెండు పర్సెంట్ కూడా మార్కులు రాలేదు, రెండు పర్సెంట్ కూడా attendance లేదు.
Okay
రెండు పర్సెంట్ అటెండెన్స్ లేని వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఎట్లా తీసుకుంటారు? ప్రజల దగ్గర ప్రజల సొమ్ముతో మీరు అనుభవించే సౌకర్యాలు ఎలా ఈ సౌకర్యాలు అనుభవిస్తారు? మీరు వదిలేయండి.
okay
అసెంబ్లీకి ఈ రానోళ్ళు ఎమ్మెల్యేగా వచ్చేటువంటి సౌకర్యాలన్నీ వదిలేసేయండి. మీరు మీడియా ముందు మాట్లాడతారు, అదే మాట అసెంబ్లీలోకి రాండి. ఒకవేళ మీరు అసెంబ్లీలోకి వచ్చి అసెంబ్లీలో మీ గొంతు నొక్కి ఒకవేళ మీకు అవకాశం ఇవ్వకపోతే ప్రజలు మీరు చూస్తూ ఉంటారు కదా, ఒరే పదకొండు మంది మనం ఇచ్చాము మన వాణి వినిపించమని, కానీ వీళ్ళు అసెంబ్లీలోకి పోతే వీళ్ళ గొంతు నొక్కుతున్నారు అని ప్రజలు అనుకుంటారు కదా. మీరు రావాలి కదా అసెంబ్లీకి.
right right okay okay okay
అసెంబ్లీలోకి రాకుండా పారిపోయి అర్జునుడు అయిపోతా, కృష్ణుడు అయిపోతా, పాసికలు వేసి శకునిలాగా పాసికలు వేసినాడు, ఇంకోటి వేసినాడు, ఏదంటే అది మాట్లాడుకుంటా, నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఏం మాట్లాడతాము?
right okay.
ఇదన్నీ ఒక వైపు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చూడండి సార్ మీరు వర్మ గారు, ఫైనల్గా ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారో ఆ రోజు నుండి ఆయనకు మానసికంగా దెబ్బ తగిలింది, మానసికంగా పటిష్టంగా లేడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటున్నాడు. ఆయనకి ఎక్కడ అంటే ఇప్పుడు ఒక విగ్రహం కాడికి పోయి నానా బాగుండావా నానా బాగుండావా అన్నాడు అంటే ఆయన మానసిక పరిస్థితి ఏ విధంగా ఉందో గమనించాలి మనం. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా ఎక్కడైనా పరదాల నడుమే పాద వెళ్తాడు, యాత్ర చేస్తాడు. పరదాల నడుము వెళ్తా ఉండే కూడా ఆ పక్క ఎవరు జనాలు లేకపోతే హాయ్ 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 అంటాడు.